Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అది రూపాయి శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరి ఖాతాలో ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయాలని చెప్పేసి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేస్తుందండి. ఏ ఏ మార్గదర్శకాలు రిలీజ్ చేస్తుంది, ఏ ఏ పథకాలు వస్తున్నాయి, ఏ పథకాలకు మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. డ్వాక్రా మహిళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసేదే తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా డ్వాక్రా మహిళలందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలందరూ కూడా ఇప్పటికే డ్వాక్రా గ్రూప్ నుంచి అయితే లోన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారండి. గతంలో చూసుకుంటే కనుక మనకి డ్వాక్రా రుణమాఫీ జరిగింది. అదేవిధంగా సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా డబ్బులు పడ్డాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్వాక్రా రుణమాఫీ లేదు, కానీ డ్వాక్రా మహిళలందరికీ కూడా సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉందండి. దీంతో పాటు కంబైన్డ్గా మరికొన్ని పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఆ యొక్క పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు అయితే బెనిఫిట్స్ అయితే పొందొచ్చండి. ఆ యొక్క పథకాలు ఏంటి, ఆ యొక్క పథకాలకి మీరు ఏ విధంగా పొందాలి, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని కూడా చెప్తానండి. డ్వాక్రా మహిళలందరూ కూడా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాల ద్వారా లోన్ అయితే పొందొచ్చండి. ఇది పూర్తిగా ఎలాగంటే మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ బేస్ మీద మీకైతే లోన్ అయితే ఇస్తారండి. ఎటువంటి ప్రూఫ్స్ కూడా మీరైతే సబ్మిట్ చేయనవసరం లేదండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఈ యొక్క లోన్ అనేది ఇరవై ఐదు పైసల పైన తీసుకోవచ్చు. అది కూడా మీరు తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాల టైం అయితే ఇస్తారండి. మిమ్మల్ని వెంటనే కూడా అడగరు, నాలుగు సంవత్సరాలు అయితే టైం ఇస్తారు. మీరు ఈ యొక్క నాలుగు సంవత్సరాలు అనేది ఈఎంఐ రూపంలో సేమ్ ఏ మీరు డ్వాక్రా గ్రూప్లో లోన్స్ ఏ విధంగా కడుతున్నారో సో అదే విధంగా అయితే కట్టొచ్చండి. అయితే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులకి సంబంధించి ఇండివిజువల్గా అయితే లోన్స్ అయితే ఇస్తారండి. ఎవరి కాళ్ళకి ఒకేలా ఎవరు, అందరికీ ఒకేలా ఎవరండి. సో ఇండివిజువల్గా లోన్స్ అయితే ఇస్తారు. అంటే ఎలాగంటే ఇప్పుడు మీ గ్రూప్లో పది మంది సభ్యులు ఉన్నారనుకోండి, ఆ పది మందికి కూడా ఇండివిజువల్గా లోన్స్ అయితే వస్తాయండి. ఒకరికి రెండు లక్షలు, ఒకరికి రెండు లక్షలు అలా వస్తాయండి. అవి అయితే మీరు తీసుకుని మీ యొక్క ఈఎంఐని మీరు కట్టేసుకుంటూ ఉండాలండి. సో మీరు ఏ గ్రూప్లో అయితే ఆల్రెడీ డ్వాక్రా అకౌంట్ కలిగి ఉన్నారో, అంటే డ్వాక్రా అకౌంట్ ఓపెన్ చేసి అయితే ఉన్నారో అదే గ్రూప్లోంచి మీకు అయితే ఒక లోన్ అయితే ఇస్తారండి. అంటే మీరు ఆధార్ కార్డు పెట్టుకుని వెళ్ళి అప్లై చేస్తే కనుక మీకు ఈ యొక్క లోన్ అనేది శాంక్షన్ చేస్తారు. శాంక్షన్ చేసిన తర్వాత మీరు ఈఎంఐ రూపంలో పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. పెట్టుకున్న తర్వాత మీరు డ్వాక్రా గ్రూప్కి సంబంధించి అమౌంట్ కడుతుంటారు కదండి, దాంతోపాటు ఇది కట్టుకోవచ్చండి. ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే మెంబర్స్ అయి ఉన్నారో వాళ్ళైతే డ్వాక్రా లోన్స్ తీసుకుంటూ ఉంటారండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎంత పడుతుందండి? ట్వెల్వ్ టు థర్టీన్ పర్సెంట్ వరకు పడుతుందండి. ఇది చాలామందికి తెలియదండి. ఇంట్రెస్ట్ పడదేమో అని కొంతమంది అనుకుంటారు. పడుతుందండి, ఇంట్రెస్ట్ పడుతుంది. ఈ ఇంట్రెస్ట్ అంతా మాఫీ చేయడం కూడా సున్నా వడ్డీ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఈ సున్నా వడ్డీ పథకం ఏ విధంగా వర్క్ అవుతుందంటే మీకు రూపాయి కానీ రూపాయి పైన ఇంట్రెస్ట్ పడుతుంది కదండి డ్వాక్రా మహిళలందరికీ, డ్వాక్రా లోన్స్కి. ఆ లోన్స్ అన్నీ కూడా అప్ టు పది లక్షల వరకు కూడా మాఫీ చేస్తారండి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా. ఈ రకంగా బెనిఫిట్ అయితే మీకైతే ఈ సున్నా వడ్డీ పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తే కనుక ఈ రకంగా సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. అయితే సున్నా వడ్డీ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని అయితే చూస్తుంది.
అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాకపోతే కనుక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అన్నా సరే సున్నా వడ్డీ పథకం అయితే డ్వాక్రా మహిళ అకౌంట్లో అయితే పడుతుందండి. అంటే ఏ విధంగా అంటే ఇక్కడ డ్వాక్రా మహిళలు లోన్ తీసుకున్న తర్వాత ఈ గ్రూపుకు సంబంధించి లోన్ తీసుకుంటారండి, పది లక్షల పైన తీసుకుంటారు. అయితే సున్నా వడ్డీ పథకం అనేది పది లక్షల దాకానే వర్క్ అవుద్దండి. పది లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే అయ్యిందో ఆ ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా మాఫీ చేసే పథకమే సున్నా వడ్డీ పథకం అండి. ఈ యొక్క పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది, తీసుకురాబోతుంది, డ్వాక్రా మహిళలందరూ కూడా అమలు చేయబోతుంది ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది. దీని ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులంతా కూడా ఒకేసారి అయితే రిలీజ్ చేస్తుందండి. డ్వాక్రా గ్రూపులు ఏ అయితే ఓల్డ్ గ్రూపులు ఉంటాయో, మినిమం సీనియారిటీ ఉన్నటువంటి గ్రూపులు, ఆ గ్రూపులన్నింటికి కూడా లోన్ తీసుకుని కడుతూ ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అనేది పడతాయండి. సో ఈ రకంగా డ్వాక్రా మహిళలు అయితే బెనిఫిట్ అయితే పొందుతారు ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా. సో మరి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అనేవి డ్వాక్రా మహిళలకి అయితే చాలా బెనిఫిట్ అయితే కలిగిస్తాయండి. ఈ గ్రూ ఈ రెండు పథకాల ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు కలిగి ఉంటే కనుక, అంటే వారి యొక్క విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా అయితే రెండు లక్షల వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయల లోన్ తీసుకోవచ్చు. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక ఆడపిల్లల్ని కలిగి ఉంటే కనుక వారి పెళ్లి టైంలో లక్ష రూపాయల లోన్ అయితే ఇస్తారండి. అదేవిధంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా వారు ఆడ వారు ఆడపిల్లని కానీ మగపిల్లని కానీ కలిగి వాళ్ళు చదువుతుంటే కనుక వారి యొక్క చదువు ఖర్చుల నిమిత్తం వారికి రెండు లక్షల లోన్ అయితే ఇస్తారండి. ఈ రకంగా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి డ్వాక్రా మహిళలందరూ కూడా. ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం వస్తుంది, ఈ రెండు పథకాలు వస్తున్నాయి. దీంతో పాటే ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎవరైతే మహిళలను ఎవరైతే బలహీనంగా ఉంటారో ఆర్థికంగా, సో అలాంటి వాళ్ళందరూ కూడా ఆదుకునేందుకు, ఆర్థికంగా మహిళలు నిలబెట్టేందుకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు అయితే అకౌంట్లో అయితే జమ చేయాలని చెప్పేసి చూస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం కూడా త్వరలోనే తీసుకురాబోతుంది ప్రభుత్వం అనేది. సో ఈ రకంగా ఈ యొక్క సంక్షేమ పథకాలు అన్నీ కూడా మహిళలకైతే వస్తున్నాయండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.